జై శ్రీరామ్. ఈరోజు మన సీతానగరం పుర ప్రజలందరూ ఈ శాంతియుత ర్యాలీలో పాల్గొనడమైంది. మొన్న పెహల్గాం కాశ్మీర్లో జరిగిన మారణకాండకి యావత్ భారతదేశం యావత్ భారతదేశం చాలా బాధ బాధపడుతుంది. దీనికి శాంతియుత ర్యాలీని మనం చేస్తున్నాం, జరుపుతున్నాం. భారత ప్రభుత్వానికి మనందరి తరపున మద్దతు తెలియజేస్తున్నాం, సంఘీభావం తెలియజేస్తున్నాం. రాబోయే ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నప్పటికీ మన ఊరు తరపున అందరం మనం కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఇంత దారుణమైన హేయమైన చర్యలు, అమానుషమైన చర్యలు చేయడం చాలా బాధ కనిపిస్తుంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు పర్యాటకంగా వెళ్ళి ఆనందంతో ఎంజాయ్ చేస్తుంటే ఏ విధమైన ఎవరికి అపకారం చేయకుండా ఉంటే వాళ్ళ ఆనందాన్ని చూసి భరించలేక వీళ్ళు టెర్రరిస్టులు కాల్చడం అనేది దారుణం.
క్యాండిల్స్ పైకి ఎత్త, క్యాండిల్స్ పైకి ఎత్తండి.
వాళ్ళు ఏమైనా చేస్తే కాల్చవలసి ఉంటుంది. ఏమీ చెయ్యని వాళ్ళని, పర్యాటకులని అన్యాయం చేసి దారుణంగా వాళ్ళ భార్యలు చూస్తుండగా చంపారు. అది మాత్రం అన్యాయం. ఇది అందరం అన్ని దేశాలు, మన భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. మన ఊరిలో కూడా మనం కూడా సపోర్ట్ చేస్తున్నాం. ఏ విధమైన చర్యలు తీసుకున్నప్పటికీ మన వంతు కూడా పూర్తి సహకారం చేస్తున్నాం. ఇది తీవ్రమైన చర్యగా తీవ్రంగా మనం ఖండిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.